హాయ్ అండి అందరికీ. ఈరోజు పెసరట్టు చేస్తున్నాను. ఆనియన్ అలాగే కొబ్బరి కారం కూడా యాడ్ చేసి చేస్తున్నాను అనమాట. పెసరపప్పు నాలుగు గంటల సేపు నానబెట్టేసి ఇలాగా మిక్సీ పట్టేస్తున్నానండి. అందులోనే ఒక నాలుగు స్పూన్లంతా పిండి ఇలా నలిగిన తర్వాత నాలుగు స్పూన్లు బియ్యం పిండి యాడ్ చేశానండి. ఎందుకంటే కరకరలాడుతూ వస్తాయి కదా, అందుకని కొంచెం బియ్యం పిండి అయితే యాడ్ చేశాను. ఇలాగా మిక్సీ పట్టేసి మూత పెట్టి ఒక పక్కన పెట్టా. ఆ తర్వాత నేను దోశ వేసుకునే ముందు ఇలాగ వాటర్ వేసేసి కొంచెం తినే సోడా వేసాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, మామూలుగా ఉప్పు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసి రుచికి సరిపడా కలిపేసి పక్కన పెట్టాను. ఇదిగోనండి కొబ్బరి కారం కోసం రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను జీలకర్ర, ఇవి మూడు ఫ్రై చేసుకోవాలి. అందులోనే రెండు గింజలంతా కొంచెం ఆవాలు వేసాను అనమాట. ఎక్కువ కాదండి ఆవాలు, తక్కువ వేసాను చాలా. ఇవన్నీ ఫ్రై చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకోకుండా. హైలో పెట్టామనుకోండి కారం కూడా నల్లగా వస్తుంది అనమాట. అందుకని కొంచెం సిమ్లో పెట్టుకొని, వేడి సరిపోలేదనుకోండి కొంచెం మళ్ళీ హైలో పెట్టుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని అలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లగా అవ్వనివ్వాలండి. చల్లగా అయిన తర్వాత ఇలాగ మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇది పొట్టు మినప్పప్పు అండి, అందుకే కొంచెం నల్లగా ఉందన్నమాట. ఇందులోనే ఒక చిప్ప కొబ్బరిలాగా పొడవుగా కోసానండి, బాగా నలిగిద్ది అనమాట ఈ విధంగా కోసుకుంటే. అందులో రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఆ కారం పొడికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవటమేనండి. ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయట్లేదు. ఇడ్లీలోకైనా బాగుంటుంది, దోశలోకైనా కానీ కారం బాగుంటుంది అనమాట. మామూలుగా చట్నీ చేసుకుంటాం కదా, దాంతోపాటు ఈ కారం కూడా ఉంటే బాగుంటుంది అనమాట. అందుకని నేను రెడీ చేస్తున్నా, మామూలుగా ఇంట్లోకి చేస్తున్నానండి, అలాగే మీకు కూడా చూపిస్తున్నాను. కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బాగా ఎర్రగా అయితే ఉండదండి, ఇలా ఉంటుంది అనమాట ఈ కలర్లో. ఎందుకంటే పొట్టు మినప్పప్పు యాడ్ చేశాను కదా నేను, ఆ పొట్టు మినప్పప్పు అనేది కొంచెం ఎర్రగా అంటే నల్లగా ఉంటుందన్నమాట, ఎర్రగా రాదు. ఒక దోశ వేసానండి. ఇలాగ వేసి కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర వేసిన తర్వాత ఇలాగ తిరగేసాను అనమాట. ఎందుకంటే ఈ పెసరపిండి బాగా ఫ్రై అయితే బాగుంటాయండి దోశలు, టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఫ్రై అవ్వలేదనుకోండి దోశ బాగోదు, అసలు టేస్ట్ అనిపించదు. ఇప్పుడు దీని మీద కారం యాడ్ చేస్తున్నానండి. తిరగేసిన తర్వాత అటు కూడా ఫ్రై అయిన తర్వాత ఇటు తిప్పి అప్పుడు నేను కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఇలాగ రెండు మూడు దోశలు అయితే రెడీ చేశానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దోశ వేస్తాను.
ఇది రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసి ఉల్లిపాయ కోస్తున్నాను అనమాట. అంటే ఆనియన్ కోసి ఆనియన్ దోశ ఒకటి చేద్దాము, అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క ఇవన్నీ వేసుకుంటేనే బాగుంటుందండి. పెసరట్టుకు మాత్రం ఇవన్నీ తప్పకుండా ఉండాలి. ఇంకా మామూలుగా అయితే ఉప్మా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉప్మా చేయలేదండి ఈరోజు. అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్ మొత్తం ఇలా కట్ చేస్తున్నాను. అన్నీ కట్ చేసిన తర్వాత అవన్నీ ఇలాగ ఒక బౌల్లో వేసి కలిపేస్తున్నానండి. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసి కలిపేసుకుంటే మనము దోశ వేసినప్పుడు దాని మీద కొంచెం కొంచెం అలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి ఇలా కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా దోశ వేసేసి దాని మీద ఆ ఉల్లిపాయలు యాడ్ చేసేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది పని. దోశ అయితే చూసారా ఎంత పర్ఫెక్ట్గా తిరుగుతుందో నీట్గా. క్లాత్ కడతాను కదండి కర్రకి, ఆ కర్రతోటి ఇలా తుడిచేసి తుడిచిన తర్వాత ఇలాగ దోశ వేసాను అనమాట. ఇది కూడా మనము ఆనియన్స్ బాగా దానికి అంటుకునేలాగా ఒత్తేసి తిరగేసుకోవాలంటే వేసుకోవచ్చండి. ఇదైతే నేను తిరగేయలేదన్నమాట, ఎందుకంటే ఆ ఉల్లిపాయలన్నీ ఊడిపోతూ ఉంటాయి ఎంత మనం నొక్కినా కూడా. కొబ్బరి కారం యాడ్ చేస్తున్నానండి. చట్నీ పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా బాగుంటుంది ఇందులోకి, ఎందుకంటే కారం యాడ్ చేస్తున్నాం కాబట్టి. టమాటా చట్నీ అలా కాకుండా కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ ఉంటే బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి, అయితేనే బాగుంటుంది అన్నమాట టేస్ట్. కొంచెం ఉడికి ఉడకకుండా తీసేసామనుకోండి పెసరట్టు అనేది ఎందుకంటే తొందరగా ఫ్రై అవ్వదు. మామూలు మనం బియ్యంతో చేసుకుంటాం కదా, అవి అయితే తొందరగా ఫ్రై అవుతాయి, కానీ ఈ పెసరపిండితోటి తొందరగా ఫ్రై అవ్వదు అనమాట. అందుకని కొంచెం ఎక్కువసేపు ఉంచుకోవాలి. దీని మీద ఆయిల్ యాడ్ చేసేసి ఒకటి ప్లెయిన్ కూడా రెడీ చేశానండి దోశ. అలాగే ఆనియన్ దోశ ఒకటి, కారం దోశ ఒకటి చేశాను అనమాట. రెండు మూడు రకాలు. ఇది బాగా కొంచెం సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈ విధంగా ఫ్రై అవుతుందన్నమాట. చక్కగా నీట్గా ఇలా తీసేసుకోవచ్చు. చట్నీ కూడా నేను రెడీ చేశానండి, పక్కన పెట్టాను. పల్లి చట్నీ చేశాను అనమాట. ఇలా వచ్చాయండి దోశలు అయితే. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.